మహానాడులు ఎన్నో మహానాడులు చేసుకున్నాం. రమేష్ రెడ్డి మేము నాంపల్లి గ్రౌండ్స్ నుంచి నిజాం కాలేజ్ దాకా జెండాలు పట్టుకొని ఊరేగింపులో నడిచిన వాళ్ళం. ఆయన మీసాల రెడ్డి ఉన్నాడు, ఆయన గుర్రం మీద పోతుంటే మేమందరం నడిచిపోయిన రోజులు. ఎన్టీఆర్ గారు ఒక విషయం చెప్తే ఆయన కన్సర్న్, అప్పుడు దోపుకుంట రోసమ్మ సారా ఉద్యమం చేస్తే మేమందరం రాజకీయ పార్టీలు అందరం కలిసి అఖిలపక్ష సారా వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్గా నేనున్నా. పెద్ద ఆయనకు పోయి 23 జిల్లాల్లో 22 జిల్లాలు పాటలు జరిగాయి ఉమ్మడి రాష్ట్రంలో. ఒక్క నెల్లూరు జిల్లా మహిళలు పోరాటం చేసి ఆపారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉండాము, మీరు రావాలంటే విఆర్ కాలేజీకి వచ్చి బహిరంగ సభలో ఆ వాస్తవాలన్నీ విన్న తర్వాత ఎమోషనల్గా ఆయన నేను వస్తా, సారా నిషేధిస్తా, ఫస్ట్ డే సంతకం పెడతా, అదొక్కటి కాదు సంపూర్ణ మద్యపానం నిషేధిస్తానన్నాడు. వచ్చి ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్యపానం నిషేధం కూడా విధించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నా. అదొకటి కాదు, ఆయనతో అటాచ్మెంట్, ఆయనతో నెల్లూరులో మనం ఏసీ స్టేడియంలో మహిళా సదస్ చాలా పెద్ద ఎత్తున చేశాం. నవాబ్పేట నుంచి ఏసీ స్టేడియం వరకు వేలాది మంది జనం బ్రహ్మరథం పట్టారు ఎన్టీఆర్ గారికి. ఆయనతో కలిసి పనిచేసే మహద్భాగ్యం మాకు కలిగింది. ఈరోజు ఇక చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరంలే, ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది. ఒక రోల్ మోడల్ దేశంలో ఒక IT sector కానీ, అభివృద్ధి కానీ, విజన్ కానీ, ఒక విజన్ 2020 అంటే, ఒక హైటెక్ సిటీ అంటే, ఇవన్నిటికీ ఒక మొన్న మోడీ గారు చెప్పారు IT గురించి. బాబు గారు ఏదో మోడీ గారి గురించి ప్రశంసిస్తే ఫైనల్ ఆయన స్పీచ్లో ఒక మాట చెప్పాడు మోడీ గారు, కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, నేను గుజరాత్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారిని చూసి IT సెక్టర్లో ఏం చెయ్యాలనేది నేర్చుకున్నవాడిని నేను అని సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తుంటా. ఈరోజు లోకేష్ బాబు గారు థర్డ్ జనరేషన్, ఆయనతో కూడా యువగళం అన్ని కలిసి పనిచేశాం. ఈరోజు మోడీ గారు ఇప్పుడున్న ఈవెన్ ఈ వార్ రిలేటెడ్ క్రైసిస్ ఉన్నా లోకేష్ బాబు ఫ్యామిలీని పిలిచి దాదాపు 2 అవర్స్ టైం స్పెండ్ చేసాడంటే ఆ లోకేష్ బాబు చేసే కృషి, ఆ యాక్టివ్ రోల్, ఆ కష్టపడే తత్వాన్ని చూసి ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చారని చెప్పేసి నేను మనవి చేస్తుండా. అట్లా ఎన్టీఆర్ గారు, బాబు గారు, లోకేష్ బాబు గారితో కలిసి మనందరం పనిచేసే అదృష్టం మనందరికీ కలిగింది.